హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to SAI DINESH CREATOR. ఈరోజు ఆదివారం కాబట్టి మా చెల్లి ఏమో చేపలు ముక్కలు కొట్టించుకొని తీసుకొచ్చింది. అవేమో బాగు చేద్దామని తీసుకెళ్ళాను.
మా అక్కకి చేతకాలేదు, నాతో చేపించింది.
నువ్వు ఆ వీడియో అప్లోడ్ చేసేసరికి సోమవారం వచ్చేస్తుంది, ఆదివారం అంటున్నావు.
సరే సరే, ఏదో ఒకటి. చేపల కూర పెద్ద బాగు చేసేదానిలాగా చేపల ముక్కలను తీసుకెళ్ళాను. కానీ అవి ఎటు పట్టుకోవాలో ఎలా బాగు చేయాలో కూడా నాకు అర్థం కాక మళ్ళీ చెల్లి అని పిలిచాను. వచ్చి మళ్ళీ బాగు చేసిందనమాట.
చెల్లి వచ్చి బాగు చేస్తుంది.
అంటే తనే బాగు చేసేది.
లైట్ కట్టినాను.
అమలు ఇదేంటి అమ్ములు చెప్పు చెప్పు.
Water purifier.
Water purifier తెచ్చామండి మేము.
వాటర్ వాటరు మంచినీళ్ళు ఫిల్టర్ అయ్యేది ఉంటుంది కదండి, అది తీసుకొచ్చిందనమాట మా చెల్లి. ఇదేమో వేడి నీళ్ళు, ఒకటేమో చన్నీళ్ళు. ఇప్పుడు చలికాలం వస్తుంది కాబట్టి వేడి నీళ్ళతో ఎక్కువ పని ఉంటుంది.
బాగానే వచ్చింది.
ఎప్పటి నుంచో అనుకుంది కానీ ఇప్పటికి కుదిరిందనమాట. పనిలో పని కదా అని ఏసీ కూడా తీసుకు ఏసీ కూడా
ఏసీ కూడా తెప్పించామండి.
మీ డబ్బుని
తెప్పించారు. ఇదేమిటి పిండి, అట్టు పిండి, దోశ పిండి, ఒక నాలుగైదు రోజులు సరిపోను.
అట్టుపిండి దోసపిండి ఒకటే, ఇడ్లీ పిండి అట్టుపిండి.
భూ అదేనండి, ఇడ్లీ పిండి దోశ పిండి అయితే పట్టేసాను అనమాట. ఆదివారం కదా ఈరోజు, పిండి పని కూడా అయిపోయింది. మా చిన్ను, మా చెల్లి వాళ్ళ బావగారు కొడుకండి తను.
వాటర్ ప్యూరిఫైర్ ఎలా వాడాలో చూపిస్తున్నాడండి మా అక్కకి.
నాకు కాదు, పక్కన మా చెల్లి, మా చెల్లికి చెప్తున్నాడు.
నువ్వే వంద ప్రశ్నలు అడుగుతావు, మేము బాగానే ఉంటాం.
నేను చూసుకోలేదు, చూసుకొని తను కూడా వీడియో చేసేసాను. సర్లే అని పట్టేసాను అనమాట.
ఇంకా ఇంకేమన్నా ఉన్నాయా?
వేడీలు చన్నీళ్ళు అని చెప్తా ఉన్నాడు.
ఫోన్ ఎందుకు అలా తిప్పుతున్నావు?
ఇందాక మామూలుగా తీసేటప్పుడు ఇట్లా రౌండ్ తిరిగిందనమాట. ఆ ప్లేట్ అంటే అక్కడ పెట్టి మంచినీళ్ళు పట్టుకోవాలంట. ఇదిగో అండి ఏసీ అయితే బిగిచ్చేసేసారు. ఈ మంచినీళ్ళు తెచ్చేది ఉంది కదా, ఓపెన్ చేసినప్పుడు చిన్న వీడియో తీసాను అనమాట.
ఫిల్టర్
ఫిల్టర్ చేసేది చెప్పు.
ఫిల్టర్ చేసేది.
సారీ అండి, నాకేమో ఈ లాంగ్ వీడియో ఈ మధ్య తెలిసింది ఎలా మాట్లాడాలి, వాయిస్ ఇవ్వాలి అనేది, ఇప్పటి వరకు తెలియలేదు. అందుకే ప్రతిదీ లాంగ్ వీడియో చేసి పెడుతున్నాను అనమాట. ఏసీ అయితే బిగీయటం అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాం, దుమ్ము పట్టేసిద్ది కదా మిషన్ తోటి గోడలకి అంతా బిగిచ్చేసరికి. మళ్ళీ చేపల కూర వచ్చిందనమాట. సరే అండి, గిన్నెలో చేపల కూర మళ్ళీ కనిపిస్తున్నాయి ఏంటి? సరేలే. అవునండో, గాడిద వచ్చింది మా ఊరు.
గుర్రం అది, గాడిద కాదు.
గుర్రాన్ని గాడిద చేసింది. తెలిస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోద్ది ఊరు నుంచి.
సారీ అండి, అదే ఏంటి గుర్రం కాదు, గుర్రం వచ్చిందండి మా ఇంటి పక్కకి. వస్తే చిన్న వీడియో తీసి పెట్టామన్నమాట. సరే అండి, వీడియో అయితే ఇంతే. Bye, good night.
Good night.